నమస్తే అండి, welcome back to AP KK collections. ఈరోజు విజిట్లో వివిఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ మనకి ఓల్డ్ మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. రోడ్ పైన మనకి చక్కగా బోర్డు కనిపిస్తుంది. మీకు అడ్రస్లో ఏదైనా కొంచెం క్లారిటీ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే డైరెక్షన్స్ ఇస్తారండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే మనకి ఇంటికే మంగళగిరి పట్టు శారీ వస్తుంది వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి. ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు శారీస్లో latest collection and colour combinations చూద్దామండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please do subscribe for more updates. Sari గురించి కానివ్వండి, షాప్ అడ్రస్ గురించి కానివ్వండి, ఏ డౌట్ వచ్చినా సరే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అండి నమస్తే అండి. మాది మంగళగిరి వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ అనగానే మనం వచ్చేసరికల్లా పూర్తి హ్యాండ్లూమ్ మెటీరియల్ ఐటమ్ మాత్రమే మనం తయారు చేయించి మరీ సేల్స్లో ఉంటాయండి మన దగ్గర. ఎప్పటికప్పుడు మన హ్యాండ్లూమ్ తయారు చేసి సొంత మగ్గాల మీద ప్రతి ఐటాన్ని కూడా మంచి రిచ్గా, ప్లస్ మనకు వచ్చేసరికల్లా మంచి జరీతోటి మంచి పొట్టుతోటి ప్రతి ఐటాన్ని కూడా మంచి లుక్గా తయారు చేపిస్తాము మన హ్యాండ్లూమ్ మగ్గం మీద. మన సొంత షెడ్లు సొంత మగ్గాలు కాబట్టి మన దగ్గర ప్రతి ఐటెం కూడా నాణ్యంగా తయారవుతుంది, నాణ్యంగా మంచి ఫినిషింగ్గా తయారవుతుంది అనమాట. ముందు ఫస్ట్ మన VVR handlooms old Mangalagiri Bosebomma centre పెద్ద రోడ్లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికల్లా. మనకి కార్ పార్కింగ్ సౌకర్యము ఉంటుంది. టూ వీలర్ అయినా సరే చక్కగా మన షాప్ ముందు ఆగుతుంది. ఏదైనా సరే మన షాప్లోకి వచ్చి చక్కగా నిబ్బరంగా ఖరీదు చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ మనం ఏంటంటే చాలా అనంగానే కాటన్లో వచ్చేసరికల్లా 500 నుంచి 2000, 2500, 3000 వరకు. ప్లస్ మనకు వచ్చేసరికల్లా పొట్టులో ప్యూర్ పొట్టులో వచ్చేసరికల్లా మనం 1000 రూపాయల నుంచి 4000, 5000, 3000, 7000 అట్లా రేంజ్ వరకు ఉంటుంది. పొట్టు బై పొట్టు మనకు వచ్చేసరికల్లా డబుల్ పోగు నేత, డబుల్ నేత అంటాం అనమాట. దాన్ని వచ్చేసరికల్లా మనం అట్లాంటి వాటిలో వచ్చేసరికల్లా 10,000 నుంచి స్టార్టింగ్ 20,000 రూపాయల వరకు కూడా మన దగ్గర మంచి మంచి పెళ్లి పొట్టు చీరలు మన దగ్గర తయారవుతున్నాయి. తయారైన ధరలకే మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓన్లీ 10%, 5% మినిమం మార్జిన్ తోటి మనం ఈ మార్జిన్ మనం తక్కువ చేస్తున్నా కూడా మనకి గిట్టుబాటు అవడానికి కారణం ఏంటంటే ప్రతి శారీ కూడా మనం మంచి మ్యాచింగ్ తోటి మంచిగా మనం తయారు చేయించుకుంటాం కాబట్టి క్వాలిటీ కూడా మంచి బెస్ట్ క్వాలిటీ వస్తుంది కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం అనమాట. ఫస్ట్ ఈ ఐటమ్ చూడండి, చాలా అనుకూలమైన ధరలో పెట్టాం మనం. పట్టు శారీని మనం ప్లెయిన్ తోటి తయారు చేయించేసేసి ఇట్లా సిబోరి ఐటమ్ అని చెప్పేసి ఇట్లా వేసింది. ఇది మనకి శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంటుంది అనమాట. కట్టుకుంటే మాత్రం చాలా మంచి లుక్ వస్తుంది.
పొట్టు చీర కట్టిన లుక్ మనకి బుట్టాలది పెద్ద బుట్టాలది కట్టి అమ్మ కూడా కడతారు. కానీ కొంతమంది ఫ్యాన్సీలోనే లుక్గా కనిపించాలి, ఫ్యాన్సీగా కనపడాలి చీర, పొట్టు చీర కూడా అని కోరుకునే అమ్మకి ఇట్లా చాలా చక్కగా ఉంటుంది అనమాట. రేటు కూడా చాలా అనుకూలమైన రేటు ఇది వచ్చేసరికల్లా మనకి. దీని ధర వచ్చేసరికల్లా మనకి కాస్ట్ 2000 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఛార్జీ కూడా మేమే పెట్టుకుంటాము. 2000 రూపీస్లో చాలా కలర్స్ వస్తాయి అనమాట వీటిలో మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి శారీ మొత్తం ఇట్లా చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా ఉందో, చాలా లైట్ వెయిట్ అనమాట శారీ కూడా. మళ్ళీ మనకి వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్. మనం ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకోండి 10 చీరలు 20 చీరలు వీటిల్లో హోల్సేల్గా కూడా మా దగ్గర చాలా శారీస్ దొరుకుతాయి అనమాట. మీకు 25 కావాలన్నా 20 కావాలన్నా కూడా ఎన్ని కావాలంటే మేము ఎమ్మటే సప్లై ఇవ్వగలుగుతాం మేము. దాని ప్రైస్ కూడా కొద్దిగా రేంజ్ అనుకూలంగా కూడా ఇవ్వడానికి నా దగ్గర ఛాన్సులు ఉంటాయి అనమాట. ప్రతి శారీకి కూడా మంచి మంచి లుక్గా మంచి డిజైన్గా తయారు చేపిస్తాం మనం. ఇది చూడండి వచ్చేసరికల్లా ప్లెయిన్ శారీ వచ్చేసరికల్లా బార్డర్లో ఎలా వస్తుంది అనమాట. పై బార్డర్లో వచ్చేసరికల్లా ఎలా వస్తుంది శారీ అంతా చూడండి ఎంత బాగా ఉందో వీటిల్లో మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ కూడా చూడండి ఇలా డిజైన్ చేయించాం కాబట్టి బ్లౌజ్కి కూడా ఏం వర్క్ లేకోకుండానే దీన్ని స్టిచ్ చేయించుకోవచ్చు ప్రతి వాళ్ళు కూడా. ఈ శారీ వచ్చేసరికి మనకి కేవలం 2000 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. మార్కెట్ ప్రైస్ మీద మేము కొద్దిగా అనుకూలంగానే పెట్టాం మనం వచ్చేసరికల్లా. వీటిలో చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో మన దగ్గర వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. వీటిల్లో చాలా లుక్ బాగుండేట్టుగా తయారు చేపిస్తాం అనమాట. ప్రతిదాన్ని కూడా మ్యాచింగ్ బాగా చక్కటి మ్యాచింగ్ వేస్తాం మనం. చూడండి వీటిలో కలర్స్ మనం ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లాగా నేను చూపిస్తాను, చాలా బాగా ఉంటుంది అనమాట. లైట్ షర్ట్ కానీ డార్క్ షర్ట్ కానీ చాలా బాగా ఉంటుంది మనకి. ఇలా మ్యాచింగ్ కూడా చక్కగా ఇది దేనికి మ్యాచ్ అయ్యేది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి కూడా మనం దాన్ని అట్లాగే డైయింగ్ చేపిస్తాం అనమాట. మనం దీన్ని మనం వచ్చేసరికల్లా చూడండి క్రీమ్కి గ్రీన్ బ్లూ ఇచ్చాం. ప్యూర్ వైట్ ఇష్టపడే అమ్మకి చాలా బాగుంటుంది ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా. చూడండి లైట్ గ్రీన్, మెహందీ గ్రీన్ అంటాం అనమాట దాన్ని మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో ఈ శారీ వచ్చేసరికల్లా. దీనికి వర్క్ కూడా చూడండి ఎంత చక్కగా చేయించాము మనం. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 2000 రూపీస్ మాత్రమేనండి. 2000 రూపాయలకే మనం ఈ శారీని మనం కస్టమర్కి ఇవ్వడానికి తయారు చేయించాము. ప్రతి శారీ కూడా మంచి మంచి కలర్స్ అనమాట. వీటిల్లో శారీస్ కూడా మంచి కాంబినేషన్లో తయారు చేయించాము. చూడండి లైట్ వంగపూ కలర్, లైట్ లవెండర్ శారీ ఎంతో బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా పింక్లో చూడండి ఎంత బాగా ఉందో, ఎంత ఫినిషింగు, ఎంత క్వాలిటీ, ఎంత డిజైను అని చెప్పేసి మనం చక్కగా డైయింగ్ చేపిస్తాం వలన ఇలా క్వాలిటీ వస్తుందండి. వైట్లో వచ్చేసరికల్లా చూడండి ఒక 2 షేడ్లు వేపిస్తాం అనమాట ఇప్పుడు మనం. ఇది చూడండి, ఇది వైటే, ఇది వైటే, మంచి షేడ్లు అనమాట. ఇవి వచ్చేసరికల్లా ప్యూర్ వైట్ వస్తుంది అనమాట మధ్యలో మనకు వచ్చేసరికల్లా శారీకి చాలా అందంగా ఉంటుంది. చూడండి అరిటాకు పచ్చ, చామంతి కలరు, Sea green, ఎల్ఆర్ఎన్జి ఇట్లా మిక్స్గా తయారు చేపించేసేసి చాలా చక్కటి డిజైన్లు, కలర్ టు కలరు వచ్చేసరికల్లా బార్డర్లో కూడా చాలా మంచి డిజైన్లు, పళ్ళు బ్లౌజ్ కూడా మంచి డిజైన్లతోటి ఇది 2000 రూపాయలు మాత్రమే అండి దీని కాస్ట్. వీటిలో ఏదైనా నచ్చింది అన్నట్టయితే స్క్రీన్ షాట్ మీద మీరు గుర్తుపెట్టేసేసి మాకు స్క్రీన్ షాట్ చేసినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు పంపిస్తే మేము ఎమ్మటే ఆ శారీని మేము కొరియర్ చేయగలుగుతాము. మీరు ఏమైనా రాదలుచుకుంటే మాత్రం మా షాప్కి రండి, వస్తే చాలా వెరైటీస్ మేము చూపిస్తాము, మంచి మంచి రేంజ్ అనుకూలంగా కూడా ఇవ్వగలుగుతాం మేము. అండి ఇది మన దగ్గర వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ అండి. మన దగ్గర మన VVR Handlooms అండి. ఈ ఐటెంలో వచ్చేసరికల్లా మనం చూడండి పైథానీ బార్డర్, చక్కటి బార్డర్ ఇచ్చామండి మనం. వచ్చేసరికల్లా ఒక ఇది వచ్చేసరికల్లా 6 feet 7 feet మాత్రం ఉంటుంది మనకు వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా చూడండి పైథానీ బార్డర్ లాగా మనం మంచి సిల్వర్ తోటి గోల్డ్ తోటి తయారు చేసిన బార్డర్ లాగా చక్కగా ఇచ్చాము మనము. బుట్టా కూడా చూడండి సన్న బుట్టాలు చాలా బుట్టాలు వస్తాయి అన్నమాట. శారీ మొత్తం మనకు వచ్చేసరికల్లా చూడండి ప్రతి శారీకి కూడా ఇలా మంచి మంచి చక్క దగ్గరగా ఉన్నది చక్కటి బుట్టాలు చక్కగా వస్తాయి అనమాట. వచ్చేసరికల్లా బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది. దీంట్లో కాంబినేషన్స్ కూడా మనం డిఫరెంట్ కాంబినేషన్లు వేస్తాం అనమాట. మనం వచ్చేసరికల్లా మీరు ఊహించిన కాంబినేషన్లు ఉంటాయి. ఎప్పుడు వచ్చేసరికి రాణికి బులుగు, బులుగు రాణి, లేకపోతే రాణికి ఎల్లో, ఎల్లోకి వచ్చేసరికల్లా బులుగు ఇట్లా వస్తుంటాయి. కామన్ కలర్స్ అవి అన్నీ అవి ఉండే అందరి దగ్గర. మనం ఏంటంటే డిఫరెంట్ కలర్స్ తోటి మనం తయారు చేపిస్తాం. వీటిలో వచ్చేసరికల్లా 4-5 వెరైటీల్లో తయారు చేపిస్తామండి. ఏ వెరైటీ అయినా కూడా ఒకటే ప్రైస్ పెట్టామండి మనం. దీంట్లో విశేషం ఏంటంటే కొద్ది ఎక్కువ పడేది కూడా మనం తక్కువ ప్రైజ్లోనే పెట్టాము. మళ్ళీ వచ్చేసరికల్లా ప్రతి శారీ కూడా ఒకటే రేటు పెట్టాం అనమాట. ఏ డిజైన్ అయినా సరే ఒకటే రేటు. ఇది చూడండి పళ్ళు ఎంత చక్కగా ఉందో, సంపంగి సుజాత కలర్ అంటామండి మనం దీన్ని. మనం వచ్చేసరికల్లా సుజాతకి పళ్ళు బ్లౌజు ఇలా గ్రీన్ ఇచ్చాం అనమాట, బాటిల్ గ్రీన్. బుట్టా కూడా చూడు చక్కటి బుట్ట, సన్న బుట్ట అనమాట మనకు వచ్చేసరికల్లా. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి వచ్చేసరికల్లా. మనకి డాబీ వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా బార్డర్ ఇలా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. నక్లిస్ బార్డర్ లాగా సాక రాళ్ళ నక్లిస్ లాగా ఉంటుంది అనమాట మనకు బార్డర్కి వచ్చేసరికల్లా. అంత క్వాలిటీగా అంత డిజైన్గా తయారు చేయించాం మనం ఈ శారీని. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 4500 రూపాయలండి మన దగ్గర. 4500 రూపాయలకి వచ్చేసరికల్లా వీటిల్లో చాలా కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లు అనమాట. మీరు ఊహించిన కాంబినేషన్స్ నేను చూపిస్తాను నేను. ఇది చూడండి ఎలా ఉంటుందో, ఎలాంటి కాంబినేషన్స్ ఇచ్చాము, అన్నిటికి మించిన కాంబినేషన్ ఇది. అసలు ఈ శారీ ఈ కలర్ అసలు మనం వేసామంటే, తయారు చేసామంటే చాలు కస్టమర్ ఎమ్మటే అడుగుతున్నారండి మన దగ్గర వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటుంది అనమాట ఈ కాంబినేషన్లో కూడా మనకి. ఇది చూడండి ఎంత బాగుంది ఈ కాంబినేషన్ మనకు వచ్చేసరికల్లా. బుట్టా కానీ మంచి లవండర్ కలర్ అండి, ఇది నిండు వంగపువ్వు కలర్ అనమాట. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం. చూడండి డిఫరెంట్ కాంబినేషన్ అంటే ఎలా ఉండాలన్నమాట క్వాలిటీ మనం వచ్చేసరికల్లా. ఈ శారీ కట్టుకుంటే చాలామంది నలుగురైనా 10 మంది అయినా సరే అడగాల్సిందేనండి, ఈ శారీ బాగా ఉందండి, ఎక్కడ తీసుకున్నారు మీరు అని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారనమాట. ఎందుకంటే అంత కాంబినేషన్, అంత కలర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, మంచి డిజైన్. ఇట్లా కలర్ కాంబినేషన్ అన్నాను కదండి, చూడండి అలాంటి కలర్స్ ఇస్తున్నాము మనం. సన్న బుట్టాలు కానీ పెద్ద బుట్టాలు కానీ మనకు దీంట్లో వచ్చేసరికల్లా ఇలా స్ట్రైప్లో వస్తాయి అన్నమాట. చూడండి జెరీ లైన్స్ వస్తాయి, దీనికి బుట్టా వస్తుంది, పెద్ద బార్డరు. అది కూడా మనకి వర్క్ ఎక్కువ చేయించినా కూడా మనం మాత్రం కాస్ట్ మాత్రం రేంజ్ అనుకూలంలోనే ఉంచామండి. ఇది చూడండి రేర్ కలర్, ఇది గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలర్ అనమాట. మనకి బార్డర్ కూడా చూడండి, గోల్డ్ కలర్ బార్డర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా సుజాత కలర్ ఇస్తామండి మనం, డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఇది గోల్డ్కి వచ్చేసరికల్లా లైట్ లవెండర్ కలర్ అండి. పళ్ళు బ్లౌజు ఇలా వస్తుంది అనమాట. ప్రతి శారీ కూడా డిఫరెంట్ క్వాలిటీ నెంబర్ 1. ప్రతి శారీ బాగా ఉండాలండి, బాగా తయారు చేపిస్తాం. ఈ దీంట్లో ఏదైనా సరే ఈ ప్రైస్ వచ్చేసరికల్లా 4500 రూపాయలు మాత్రమేనండి. 4500 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ప్లస్ వచ్చేసరికల్లా ఎక్కడికైనా సరే మనం ఏపీ కానీ తెలంగాణ కానీ ఫ్రీ షిప్పింగ్ అండి మనకి. చూడండి ఎలా ఉందో, మంచి బుట్ట అనమాట, మంచి బార్డరు. ఈ పెద్ద బుట్ట కూడా అంతేనండి, 4500 రూపాయలు మాత్రమే ఇస్తాం అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా ఏ శారీ అయినా సరే దీంట్లో 4-5 డిజైన్లు తయారు చేయించామండి మనము. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి, ఇప్పుడు జరిగే పెళ్ళిళ్ళ సీజన్కి చక్కటి డిజైన్లు అనమాట. ఇవి వచ్చేసరికల్లా బాగా నిండుతనంగా ఉంటుంది, రేట్ అనుకూలము, పొట్టు చీర కట్టినా చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిల్లో ఈ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగా ఉన్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట. చూడండి light Anand blue, English colour అంటాం అనమాట దీన్ని మనం వచ్చేసరికల్లా చాలా బాగుంటుందండి. చూడండి శామంచి కలర్ పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి లైట్ పెసరపువ్వు, కాఫీ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి గోల్డ్లో లవెండర్ ఎంత బాగుందో. ఇది కూడా చూడండి, మంచి వంగపువ్వు కలర్కి లైట్గా స్మితా కలర్ పళ్ళు బ్లౌజు. చూడండి లైట్ క్రీమ్ కలర్కి కాఫీ కలర్ పళ్ళు బ్లౌజు ఇట్లా వస్తాయి అన్నమాట. ప్రతి శారీ కూడా చాలా బాగా ఉంటుందండి మన దగ్గర, చాలా హైలైట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. రేంజ్ కూడా చూడండి, ఈ 4-5 డిజైన్లు వేసాను, దాదాపు 20 చీరలు వేసాము. ఈ మొత్తం ఒకటే ధర అండి మనకి 4500, 4500 రూపాయలండి. మన వీటిలో స్క్రీన్ మీద నచ్చింది ఏమైనా ఉన్నట్టు డిజైన్ మాకు మార్క్ చేసి పంపినట్లయితే మేము వెంబటే కొరియర్ చేసి పంపిస్తామండి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకి బార్డర్ లేకోకుండా ప్లెయిన్లోనే పొట్టు శారీ తయారు చేపించేసేసి ఇలా అడ్లైన్స్గా మనం గీరలు ఇస్తామండి. ఇట్లా మనం జెరీ డోరీ అలాగా ఇట్లా వచ్చేసరికల్లా దీనికి వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా ఇస్తామండి మనం. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుందండి మనకి. శారీ చూడండి ఎంత చక్కగా ఉంటుంది, ఇది కట్టుకుంటే సింపుల్గా ఉంటుంది, బాగా ఉంటుంది అనమాట. నిండుదనం కూడా వస్తుంది. ఎందుకంటే ఈ డోరియా డిజైన్ చక్కగా నిలువును కనిపిస్తే మనకి శారీ లుక్ కూడా చాలా బాగా ఉంటుందండి. కట్టుకున్న వాళ్ళకు కూడా మంచి లుక్తనం వస్తుంది. చాలా బాగుందండి అని చెప్పేసి ఎవరైనా సరే బాగుందనే మాటే చెప్పగలుగుతారనమాట. ఎందుకంటే ఈ డిజైన్ అంత బాగా సింపుల్గా మనం మంచి డిజైన్ లాగా తయారు చేయించాం. వీటిలో మనం వచ్చేసరికల్లా వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 1600 రూపాయలు పడుతుందండి. మనకి 1600 రూపాయలకి వీటిల్లో మనం పొట్టులోనే తయారు చేపించేసేసి మంచి మంచి కాంబినేషన్లో తయారు చేయించామండి. చూడండి, మనం మంచి లైట్ పెసరపచ్చకి రాణి పళ్ళు బ్లౌజ్ అండి. మనం పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. చూడండి ఇలా వస్తుంది అనమాట. కలర్ కూడా చూడండి మంచి కాంబినేషన్లో వేసాం మనం. ఇలా ఉంటుంది అనమాట కాంబినేషన్లో కూడా. మనం ఇది చూడండి, రాణి కలర్ డార్క్ కలర్కి బాటిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్ కూడా చూడండి, ఇది పింక్ రాణి ఎంత నిండుదనంగా వచ్చిందో. పింక్ ఏమైనా నైస్గా ఉంది, రాణి ఏమైనా నిండుగా ఉంది. ఇట్లా ఇట్లా రావాలండి డైయింగ్ విధానంలో మనం సొంతంగా డైయింగ్ చేయించుకుని కలర్ అద్దకాలు మనం మంచి కంపెనీ కలర్ కెమికల్స్ వాడతాం కాబట్టి ఈ కలర్ సెట్ ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మంచి కలర్స్ వాడిన శారీ వాడితేనే మనకు రాబోయే సమ్మర్లో కూడా మనకి ఏ ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి. స్కిన్ వచ్చేసరికల్లా స్కిన్ మన ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ శారీని ఎవరైనా సరే ఇది కనిపెట్టాలండి. కాటన్లో కానీ పొట్టు చీరలో కానీ స్క్రీన్ ప్రాబ్లం లేకుండా ఉండే ఐటమ్ ఉండాలి అనుకుంటే డైయింగ్ వర్క్ ఫస్ట్ ప్రథమం అండి. మనం వచ్చేసరికల్లా కెమికల్ తోటి మనం అద్దకం ఈ రంగు మనం డైయింగ్ తోటి తయారు చేయించే కెమికల్ ముందు ముఖ్యం. కెమికల్ ఏది వాడుతున్నామో ఎవరికి తెలియదు కొంతమందికి. ఏంటంటే షాపులు అంటే పెట్టేసాము అమ్మేసేస్తున్నాం అంతేగాని ఈ చీర ఏ కెమికల్ వాడితే ఈ కలర్ వస్తుంది, ఈ కలర్కి ఏ కెమికల్ మంచిది వాడితే మనకి స్క్రీన్ ప్రాబ్లం రాదు అని చెప్పేసి కూడా కొంతమందికి తెలియదండి. తెలియపోయినా కూడా ఏంటంటే మనం వ్యాపారం చేస్తున్నాం అంటే చేస్తున్నాం అంతే. మనం అట్లా కాదండి, ఎప్పుడో 40-50 సంవత్సరాల నుంచి ఇది డైయింగ్ వర్క్లో ఉండి చీరలు తయారు చేసే వాళ్ళం. ఇది చూడండి కాంట్రాస్ట్ లాగా వస్తుంది అనమాట శారీ కూడా. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి సెల్ఫ్ లాగా అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి శారీ అంతా ఎట్లా వస్తుంది. బాటిల్ గ్రీన్ ఎంత అందంగా ఉందో చూడండి. ఈ బాటిల్ గ్రీన్ కలర్ వేయాలంటే 3 సార్లు డైయింగ్ చేయించాలండి. ఇది మనకి నెప్తాలని చెప్పేసి గోల్డ్ కలర్ వేస్తామండి ఫస్ట్, లెమన్ కలర్, తర్వాత ఈ గ్రీన్ కలర్ వేస్తాం అనమాట. తర్వాత వచ్చేసరికల్లా పై కలర్ వచ్చేసరికల్లా లైట్ గ్రీన్ వేస్తాం. ఇట్లా 3 సార్లు డైయింగ్ చేపిస్తే కానీ బాటిల్ గ్రీన్ వస్తుంది. అలా 3 సార్లు చేయించిన కలర్ అసలు మనకు చేంజ్ అవ్వటం అనేది ఉండదండి. ఎన్నిసార్లు వాడినా కూడా ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా చీర ఏం అవ్వదండి మనకు వచ్చేసరికల్లా. ఆ కలర్ గ్యారంటీ ఇస్తామన్నమాట మనం. ఇది చూడండి లైట్ బ్రౌన్ అండి శారీ. లైట్ బ్రౌన్కి పెసరపచ్చ పళ్ళు బ్లౌజు. ఎంత కలర్ కాంబినేషన్ బాగుండి ఇట్లా మనం ఎంత కలర్ కాంబినేషన్లో మనం తయారు చేపిస్తున్నాం ఒకసారి ఆలోచించండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం 1600 రూపాయలు మాత్రమేనండి. 1600 రూపాయలకి మనం ఇలా మంచి కాంబినేషన్లో తయారు చేయించేసేసి పొల్లు కూడా మంచిగా ఇచ్చేసేసి మంచి కలర్ అండి ఇది. చూడండి కలర్ కూడా ఎలా ఉంది, పొల్లు ఎలా ఉంది. ఈ చీర చూసి కట్టుకున్నారంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా మనం చాలా తక్కువ రేంజ్లో పెట్టామండి. మనం 1600 రూపాయలకే మనం ఇస్తానికి రెడీ చేసామండి. దీంట్లో మనం ఏదో ఒక శారీ అని చెప్పేసి అనుకొని తీసుకోమాకండి. ఎందుకంటే స్క్రీన్ ప్రాబ్లం రాకోకుండా ఉండాలనుకుంటే మంచి కెమికల్ వాడిన శారీనే తీసుకోండి. దీంట్లో ఇక్కడి నుంచి మనం సమ్మర్ అండి స్టార్ట్ అవుతుంది మనకి, ఈ ప్రాబ్లం వస్తుంటుంది అనమాట. మెయిన్ డైయింగ్ సొంత డైయింగ్ చేయించుకునే వాళ్ళమే, ట్రేడర్ కాకోకుండా ఉండే వాళ్ళనే మీరు ఎన్నుకోండి. మీరు ఫస్ట్ షాపింగ్ చేయాలనుకుంటే ట్రేడర్ కాకుండా ఉండాలి, తయారు చేయించే వాళ్ళే ఉండాలి. తయారు చేయించే మాలాంటి వాళ్ళని వివరం అడగండి, మేము చెబుతాము. డైయింగ్ ప్రాసెస్ విధానాలు మాకు తెలుసు కాబట్టి మేము చక్కటి డైయింగ్ చేయించేసేసి చక్కటి శారీస్ తయారు చేపిస్తాం అనమాట. ఆ శారీ కట్టుకున్నా కూడా ఏం తేడా రాదండి మనకు వచ్చేసరికి. మార్నింగ్ కట్టుకొని ఈవినింగ్ దాకా మనం జర్నీలో ఉన్నా సరే, ఏమైనా కార్యక్రమానికి వెళ్ళినా సరే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ కలర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, light yellow light Smith colour అండి మనకు వచ్చేసరికల్లా. శారీ చూడండి ఐస్ కలర్ ఎంత బాగా ఉందో. ఇదే శారీ అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ వాడతాం కాబట్టి ఎంత ఫినిషింగు ఎంత క్వాలిటీ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఫినిషింగ్ చాలా బాగా ఉంటుంది, గ్లేజింగ్ చాలా బాగా ఉంటుంది, మంచి జరీ వాడతాము. ఇట్లా కాస్త 4-5 వెరైటీలుగా మనం క్వాలిటీని బాగా చక్కగా అన్ని విధాలుగా కూడా బాగుందా లేదా అని చెప్పేసి నేను చూసుకొని మరీ శారీని తయారు చేపిస్తానండి. కేవలం ఇది 1600 రూపాయలు మాత్రమే వస్తుంది అనమాట మనకి. 1600 రూపాయలకి మంచి కలర్స్ తెస్తాం మేము. మా దగ్గర మీరు రాగలిగితే మీరు మా షాప్కి వస్తే మంచి మంచి కలర్స్ సెలెక్షన్ చేసుకోవచ్చండి. మన దగ్గర వచ్చే మంచి పొట్టు చీరలు అనమాట. ఇది 1600 రూపాయలు అని అంటే ఎంత అనుకూలమైన ధర చూడండి. మంచి క్వాలిటీని మళ్ళీ ఇస్తున్నాం అనమాట మనం. వీటిలో కావాల్సిన ఏమైనా ఉన్నట్టయితే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి, మేము ఎమ్మటే కొరియర్ చేస్తాం. ముందు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే వీటికి ఏ కెమికల్ వాడుతున్నారు, మంచి కంపెనీ వాడుతున్నారా, డూప్లికేట్ కంపెనీ వాడుతున్నారా. ఏంటంటే దీనికి కెమికల్ వాడాలి కలర్ అద్దకం డైయింగ్ చేయాలంటే. ఆ డైయింగ్ చేసే డూప్లికేట్ కెమికల్ వాడారంటే స్కిన్ ప్రాబ్లం కూడా వస్తుందండి. అది రాకుండా ఉండాలంటే ఫస్ట్ ట్రేడర్ దగ్గరికి వెళ్ళకండి, తయారు చేసే వాళ్ళ దగ్గరికి రండి. మీరు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వస్తారంటే వాడు తయారు చేసే విధానాలు కూడా మీకు వివరంగా చెప్పి మరీ సేర్ ఇవ్వగలుగుతారు. అప్పుడు మీరు సాటిస్ఫాక్షన్ తోటి మరి ఈ క్వాలిటీ బాగుందని మీరు ఆనందించగలుగుతారు అన్నమాట. తయారు చేసి బార్డర్ పెట్టి అట్లా టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసి సింపుల్గా దీన్ని ప్యూర్ కాటన్ తోటి తయారు చేసిన క్వాలిటీ అండి. ఇది సమ్మర్లో పూర్తిగా మనం మార్నింగ్ కట్టుకున్నామంటే ఈవినింగ్ దాకా శారీ కూడా మంచి కంఫర్టబుల్గా ఉంటుందండి. అంత guarantee, colour guarantee, quality guarantee. ఈ బార్డర్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ కనిపిస్తుందో మనకి, చాలా చక్కటి బార్డర్ అనమాట. మంచి పని వాళ్ళతో తయారు చేపిస్తాం. దీనికి వచ్చేసరికల్లా మనం దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి 2800 రూపాయలు వస్తుందండి. గద్వాల్ బార్డర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికి 2800 రూపాయల్లో మంచి మంచి కలర్స్ తయారు చేయించామండి మనం. ఇది చూడండి ఎలా వచ్చిందో, మంచి పెసర గ్రీన్ అండి. ఇది వచ్చేసరికల్లా ఎల్లో కలరు, ఇది వచ్చేసరికల్లా సంపంగి కలర్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. రిచ్ పళ్ళు, మళ్ళీ రిచ్ పళ్ళుతో తయారు చేయించేసేసి ఇట్లా మనం క్వాలిటీని మంచిగా తయారు చేయించేసి కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కాంబినేషన్ కూడా ఇది 2800 రూపాయలకి మనం ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నామండి. ఈ శారీ కూడా ఫుల్ కలర్ గ్యారంటీ అండి మనకు వచ్చేసరికల్లా. ఫస్ట్ కలర్ గ్యారంటీ, ఏ చీర అయినా సరే కలర్ గ్యారంటీ ఇవ్వాలండి. మనం తయారు చేసిన దాంట్లోనే మనం గట్టిగా చెప్పాలి అంటే కలర్ గ్యారంటీ ఇవ్వాలి. ఏదో ఒకటి అమ్మేసామనేది కాదండి ఫస్ట్ పాయింట్ కావాల్సింది మనకి కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ. దీని ప్రైస్ వచ్చేసరికి 2800 రూపాయలండి. 2800 రూపాయలు మీరు తీసుకొని కట్టుకోండి, ఎన్నిసార్లు కట్టినా కూడా చీర అలాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే కాటన్ శారీలో మేము అంత గ్యారంటీగా నేర్పించి ఇవ్వగలుగుతాం అనమాట. అంత గ్యారంటీ ఫరం మంది. వివిఆర్ హ్యాండ్లూమ్స్ అనగానే ఓల్డ్ ఫరం అండి మనది వచ్చేసరికల్లా. ఓల్డ్ ఫరం కాబట్టి మనం గట్టిగా చెప్పగలుగుతున్నాం, మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతున్నాం మనం. చూడండి లెక్స్ గ్రీన్ ఎంత బాగా ఉందో, క్రీమ్ కలర్కి బ్లూ అండి, చాలా అందంగా ఉంటుంది అనమాట. కట్టుకుంటే లుక్ మంచి బ్యూటిఫుల్ లుక్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. పింక్ కలర్ అండి వచ్చేసరికల్లా మనకి చూడండి ఎంత బాగా ఉంటుందో. ఇది కూడా వచ్చేసరికల్లా మనకి చాలా బాగా ఉంటుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్.
ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో వచ్చేసరికల్లా. ఇంకో మాట చెప్పాలనుకుంటే బుట్ట ఐటమ్ కూడా ఉందండి దీంట్లో మన దగ్గర వచ్చేసరికల్లా. ఇదే ఐటెంలో సన్న గడి చెక్కు వచ్చేసరికల్లా రిచ్ చేసి ప్యూర్లో బుట్ట ఐటమ్ అండి. ఇట్లా మన కల్లా కేవలం ఇది 2800 రూపాయలు పడుతుంది దగ్గర. 2800 రూపాయలకి మంచి మంచి 100 తోటి తయారు చేసి ఫినిష్ ఉన్న శారీని మనం ఇస్తున్నామండి. ఇది వచ్చేసరికల్లా కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ, అన్ని రకాలుగా మనం గ్యారంటీగా. కారణం ఏంటంటే మనం తయారుచుకుంటాం కాబట్టి గ్యారంటీ అని చెప్పగలుగుతున్నాం అండి. కస్టమర్కి. చూడండి ఎలాంటి కలర్ మన దగ్గర మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి మీరు. ఇది చూడండి ఎంత బాగా ఉంది. కాంబినేషన్ అలా వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. సొంత డైయింగ్ విధానాలు చాలా మన దగ్గర జరుగుద్ది అనమాట. ఇది చూడండి మంచి బుట్టి ఐటమ్ అనమాట. లైట్ గోల్డ్ స్పాట్ కలర్ అండి. ఇది చాలా బాగా ఉంది. దాంట్లో వచ్చే పోచంపల్లి డిజైన్ లాగా ఆర్డర్ పెట్టేసేసేసి ఇట్లా ఇచ్చామండి బుట్ట. అది చూడండి బాగా బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ఎల్లో వస్తుంది. మంచి కాంబినేషన్ అనమాట అనమాట. అంత నిండుదనం ఉందో శారీలో కూడా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 1000 రూపీస్ పడుతుందండి. ఎందుకంటే పోచంపల్లి డిజైన్ ఉంది కాబట్టి 200 రూపీస్ ఎక్కువ ఉంటుందండి మనకి. 3000 రూపీస్ ఉంది. ప్యూర్ కాటన్ నెంబర్ 1 ఉంటుందండి. చాలా వాడచ్చు అనమాట. ఎవరైనా సరే మనం అనుకున్నారంటే మన పిల్లలు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే ఉందాతనంగా ఉంటుందండి. ఇవాళ వయసు లేకుండా ఏ శారీ అని చెప్పాను వాడుతున్నారండి, చాలా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉందాతనాన్ని ఇచ్చేసి మంగళగిరి పొట్టి కాటన్ శారీ అండి. అట్లా ఉంటుందండి. మన రిచ్ పళ్ళు, ఇక్కతలు, మంచి ఫినిషింగ్ కలర్ అంటాం దీన్ని మనం వచ్చేసరికల్లా. గ్రీన్ క్రీమ్కి గ్రీన్ కలర్ పళ్ళు ఎంత బాగా ఉందండి శారీ. అలా వస్తుందండి మన దగ్గర శారీ కూడా. చూడండి ఎన్ని రంగులు చూపించాను.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, శారీ వచ్చేసరికల్లా మనకి ఎంత బాగా ఉంటుందో. ఈ శారీ వచ్చేసరికల్లా చూడండి, బార్డర్ వచ్చేసరికల్లా గోల్డ్ కలర్లో మనం చూపిస్తున్నాం కాబట్టి మీరు కాస్త నిబ్బరంగా తీక్షణంగా చూడండి. కలర్ అంత కలర్ మంచి కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. బార్డర్ చూడండి, లైన్స్ బార్డర్ వచ్చేసేసి రుద్రాక్ష బార్డర్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. దీంట్లో సన్న టిష్యూ అండి. చూడండి, లైన్స్ గడిచెక్కులాగా వస్తుంది అనమాట. ఇది గడిచెక్కు అంటామండి మనం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికల్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. గోల్డ్ కలర్ చాలా ఎంత అద్భుతంగా ఉందో ఈ కలర్ మనకు వచ్చేసరికల్లా. చాలా చక్కటి బ్లౌజ్ అండి, చక్కటి శారీస్ అండి మనకు వచ్చేసరికల్లా. వీటిలో దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ పడుతుందండి మనకి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి, చాలా చక్కటి కలర్స్ వస్తాయి అనమాట. ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ ఇష్టపడే అమ్మకు కూడా చాలా బాగా ఉంటుంది అనమాట ఆ కలర్ వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ అన్నాం కదా చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి మ్యాచింగ్స్, మంచి డిజైన్లు వస్తాయి మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి, ఇది దీని ఖరీదు వచ్చేసరికల్లా మనకి 3000 రూపీస్ పడుతుందండి. 2000 రూపాయలు మాత్రమే ఈ శారీ మనకు పడుతుంది. చాలా బాగా ఉంటుందండి కలర్ వచ్చేసరికల్లా. మంచి రాణి కలర్ అండి ఇది వచ్చేసరికల్లా. 3000 రూపీస్ అండి మనకు వచ్చేసరికల్లా. దీనికి ప్రైస్ వచ్చేసరికల్లా. ఇది చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్లు అండి వీటిలో వచ్చేసరికల్లా. మంచి కలర్స్ అనమాట. లైట్ చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, చాలా బాగా ఉంటుంది అనమాట. చాలా మంచి కలరు. వీటిల్లో ఒకదాన్ని మించిన కలర్ ఒకటండి. కలర్ కలర్ సంబంధం ఉండదు. వీటిలో దాదాపు 20 కలర్స్ దాకా మనం చూపించగలుగుతామండి మన షాప్లో వచ్చేసరికల్లా. ప్రతి దాంట్లో కూడా 20 నుంచి 25 కలర్స్ మినిమం ఉంటుందండి మన దగ్గర. ఈ మినిమం ఈ కలర్స్ చాలామంది దగ్గర ఉండకపోవచ్చు, ఎందుకంటే మంచి కలర్ కాంబినేషన్ మనం తయారు చేపిస్తాం కాబట్టి మన దగ్గరే దొరుకుతుంది ఈ కలర్ కాంబినేషన్లో కూడా. చూడండి, మంచి డిజైన్లు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. మళ్ళీ అన్నిటికీ మించి మనం చూసుకోవాల్సింది ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ఇది మనకు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అని మనం 3000 రూపాయలకి మనం ఇస్తున్నామంటే ఎంత క్వాలిటీ మనం మెయింటైన్ చేసి ఆ రేంజ్కి ఇస్తున్నాం అనేది ఆలోచన చేయండి కస్టమర్ అనేవాళ్ళు. మనకు వచ్చేసరికి అలా చూడండి, పూర్తి హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. ఇది 100%. మళ్ళీ దీనికి గ్యారంటీ నేనని చెప్పేసి నేను ఇవ్వగలుగుతానండి. 100% ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. మనం ఏదో ఒకటి చీర తీసుకొచ్చేసి ఇది హ్యాండ్లూమ్ అని చెప్పి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే నా దగ్గర సొంత తయారు ఉంది కాబట్టి నా సరుకు అమ్ముకోవడానికి నాకు సరిపోద్ది టైం అంతా. ఎందుకంటే పిఎల్ రకం పౌర్ణం రకాలు తెచ్చి అమ్మాల్సిన పని నాకు లేదు. ఎందుకంటే మా దగ్గర హెవీ ప్రొడక్షన్ ఉంది, చక్కటి ప్రొడక్షన్ ఉంది కాబట్టి మంచి మగ్గాలు మంచి పని వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను హ్యాండ్లూమ్ ఐటమ్ మాత్రమే అమ్ముతాను నేను ఫస్ట్. ఇది చూడండి, వీటిలో ఎలాంటి కలర్స్ నేను చూపిస్తున్నాను. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉండదండి. మంచి మంచి కలర్స్ ఇస్తాం అన్నమాట మనం వచ్చేసరికల్లా. బ్రహ్మాండమైన కలర్స్ వీటిల్లో వచ్చేసరికల్లా మనకి కేవలం 3000 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఈ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేసరికల్లా 3000 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, రాయల్ బ్లూ ఎంత చక్కగా ఉందో, చాలా మంచి డీసెంట్ కలర్ అండి. రుద్రాక్ష బార్డర్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. ఒకదానికి వీటి సంబంధం లేకోకుండా చూడండి ఎన్ని శారీలు చీరలు చూపించాను మేము. మనది VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీరు మా షాప్కి రాగలిగినట్లయితే యూట్యూబ్లో మీరు చూసుకోండి. మళ్ళీ వచ్చేసరికి గూగుల్లో VVR handlooms old Mangalagiri Bose bomma center అని కొట్టినట్టయితే మా అడ్రస్ పూర్తిగా చూపిస్తుంది. గూగుల్లో వచ్చేసరికల్లా మీరు ఆ రూట్ మ్యాప్ పెట్టుకొని కూడా రావచ్చు. లేకపోతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి చేసినట్లయితే మా రూట్ మ్యాప్, మా షాప్ అడ్రస్ మేము పూర్తిగా చెప్పగలుగుతాము. మా కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు చక్కగా వచ్చేసేసి ఎంతమంది అయినా సరే మా షాప్లో ఏ శారీ అయినా సరే కొనుగోలు చేసుకోవచ్చండి. చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి అన్ని వెరైటీస్ కూడా మీరు చక్కటి డిజైన్లు చక్కగా మీరు నెమ్మదిగా చూసుకొని చేసుకోవచ్చండి. ఇది చూడండి, ఈ శారీస్లో వచ్చేసరికల్లా కొంతమంది వచ్చేసరికల్లా బ్లౌజులు కావాలని కూడా అడుగుతున్నారు కాబట్టి కస్టమరు ఇలా బ్లౌజులు కూడా తయారు చేయించామండి. డిజిటల్లోనే మనం ఇది 1 మీటర్ బ్లౌజ్ తయారు చేయించామండి. మనం 1 మీటర్ బ్లౌజ్ ఇలా తయారు చేయించామండి మనం వచ్చేసరికల్లా. చూడండి, ఇది బ్లౌజ్ పొట్టు మీద మనకు వచ్చేసరికల్లా దీని కాస్ట్ వచ్చేసరికల్లా 700 రూపీస్ వస్తుందండి మనకి. ప్రతి శారీ మీద మీరు మ్యాచింగ్ చేసి ఇలా మీరు చూపించండి అన్నా కూడా మేము చూపించగలుగుతాం. అంటే 3000 రూపాయలు ఈ శారీకి ప్లస్ 700 రూపాయలకి ఈ బ్లౌజ్ మ్యాచింగ్ చేసామంటే, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఆ శారీ కట్టిన తర్వాత మీరు ఒకసారి చూస్తే 20,000 రూపాయలు పొట్టు చీర కంటే ఇదే అందంగా ఉంటుందండి. అంత లుక్ బాగా ఉంటుంది అనమాట. బాగా చక్కటి డిజైన్లు వస్తాయి అన్నమాట మన దగ్గర. అలా ఆలోచించుకొని ఊహించుకొని మరీ కస్టమర్లు మీరు ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోండి. అంత వెరైటీ మెయింటైన్ చేస్తున్నాం మనం. క్వాలిటీకి సంబంధం ఉండదండి. వచ్చేసరికల్లా మంచి క్వాలిటీ, మంచి డిజైను, నెంబర్ 1 కలర్స్ అన్నమాట ప్రతి దాంట్లో కూడా మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి, బ్లౌజ్ మనం ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత బాగా ఉందో చూడండి. దీంట్లో మ్యాచ్ అయ్యేది ఏమైనా ఉన్నట్టయితే మీరు అది ఒక 3000, ఇది ఒక 700, 3700 రూపాయలకి మనం 20,000 రూపాయల శారీ కట్టినంత లుక్ తీసుకొచ్చుకునే అంత పొజిషన్ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికల్లా మనకి. ఎందుకంటే అంత అందంగా స్టిచ్ చేయించగలుగుతారు లేడీస్. లేడీస్ తెలిసినంతగా తెక్మాలకి ఎవరికి తెలియకపోవచ్చు. అంత ఆలోచన చేసి మరి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి వీటి మీద మీరు మంచి ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఏమైనా కావాల్సిన ఏమైనా ఉంటే మంచి ఆర్డర్గా మాకు చెప్పండి, మేము వెంబటే మీకు కొరియర్ చేసి పంపిస్తాం. ఆ శారీని మీరు ఇలా స్టిచ్చింగ్ చేయించవచ్చు అని ఒక ఆలోచన చేపిస్తే మంచి శారీ కట్టిన వాళ్ళు అవుతారు మీరు. అది కట్టుకున్న 20,000 రూపాయల చీర అమ్మకంటే మీ శారీయే బాగా ఉంటుందన్నమాట. అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాను నేను. చూడండి బ్లౌజ్ ఎంత బాగా ఉందో. ఈ వచ్చేసరికల్లా హ్యాండ్స్కి వస్తుందండి, అది వచ్చేసరికల్లా బ్యాక్ సైడ్కి వస్తుంది అనమాట. అంత బాగా ఉంటుంది అనమాట. మంచి బ్లూ కలర్ అండి ఇది వచ్చేసరికల్లా. అట్లా మనం చాలా బాగా ఉంటాయి అన్నమాట మనకు వచ్చేసరికల్లా.
బాగుంటుంది.
అయితే జోడర్ కూడా ఇచ్చాము, బార్డర్ కూడా వస్తుంది అనమాట. దీనికి వచ్చేసరికల్లా బార్డర్ వచ్చేసరికల్లా మనకి ఒక 100 రూపీస్ పెంచి ఉంటుందండి, 8 రూపీస్ వస్తుంది. బార్డర్లో కావాలనే చక్కగా బార్డర్లో మనం టమాటా కలర్లో కానీ రాణి కలర్లో కానీ ఇది బాగా చక్కగా సెట్ అవుతుందండి. అలా కుట్టించుకొని చూడండి, మీకు చాలా హైలైట్ వస్తుంది అనమాట శారీ కూడా. మనం అట్లా కాంబినేషన్ చేసుకునే విధానాలు తెలివితేటలు మన ఆడవాళ్ళకు ఉన్నాయి కాబట్టి మంచి కాంబినేషన్ చేసుకోగలుగుతారనమాట. చూడండి రాధాకృష్ణులు మనకి ఎంత బాగా చక్కగా సెట్ అయ్యారో మనకి ఇక్కడ. చూడండి హ్యాండ్స్కి కూడా ఒక తెలివిగా ఇవ్వటం అనేది ఒక ఆలోచన అండి ప్రింటర్కి. చూడండి ఎలా ఇచ్చాడు. అక్కడ రాధాకృష్ణులు కనిపిస్తున్నారు, ఇక్కడ ఏమన్నా వచ్చేసరికి హ్యాండ్స్ కనిపిస్తున్నాయండి, మురళి కనిపిస్తుంది. అంటే ఒక ఆలోచనగా ప్రింట్ చేశాడని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ మీరు కుట్టి చేసినట్టయితే చాలా చక్కటి డిజైన్ మన ఒంటి మీద కనిపిస్తుంది అని చెప్పేసి నా నమ్మకం. చూడండి మంచి మంచి డిజైన్లు ఉన్నాయి వీటిల్లో. బ్లాక్లో కూడా వేయించామండి మనం. ఇది చూడండి ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. చాలా వెరైటీస్ అండి, ఒకటని కాదండి, చూసే కొద్దిగా తరగనండి డిజైన్లు.
మంచి డిజైన్లు ఒకటని కాదండి, ప్రతి బ్లౌజ్ మీకు ఓపెన్ చేసి చూపించాలంటే టైమింగ్స్ కుదరవు కాబట్టి మేము చూపించలేకపోతున్నాం, ఏమనుకోవద్దండి. మళ్ళీ వచ్చేసరికల్లా చూడండి ఎలా ఉంటుందో. కాఫీ కలర్, బ్లాక్, మంచి మెజెంటా కలర్స్, వచ్చేసరికల్లా వంగపువ్వు కలరు, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఒకటని కాదండి, చూడండి ఎన్ని కలర్స్ వేసాను. 20 కలర్స్ దాకా బ్లౌజుల్లో వేశాను, 20 కలర్స్ దాకా శారీస్లో వేశాను అనమాట. ఇట్లా మంచి వెరైటీస్ చేసాము మనం. వీటిలో కావాల్సిన ఏమైనా ఉన్నట్టయితే మీరు స్క్రీన్ షాట్ చేసుకొని పంపించండి, వెంబటే పంపిస్తాం. ఒకవేళ షాప్కి వచ్చినట్లయితే మీకు మంచి మంచి వెరైటీస్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మంచి అనుకూలమైన ధరలు కూడా ఇవ్వడానికి మా దగ్గర శారీస్లు ఉంటాయి అన్నమాట. చాలా వెరైటీస్ ఉంటాయి మీకు.